దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. మార్కు సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, ఇరవై తొమ్మిది ముప్పై వచనములు. అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతో నీ పూర్ణ బలముతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలనన్నది రెండవది, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలనన్నది రెండవ ఆజ్ఞ. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుని మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రజ ప్రజలతో మాట్లాడు, మీ మాటలను విని గ్రహించి సంపూర్తిగా మీకు విధేయులై మీకు ప్రియమైన ప్రజలుగా బ్రతుకున్నట్లుగా అట్టి గొప్ప కృప పరిశుద్ధాత్మ శక్తి మీ ప్రజలకు దయచేసి మహిమ పొందమని యేసు నామమున అడిగి ప్రార్థించున్నాం. ఆ పాట పాడుకుని మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. హోసా నన్ను చోనే పాడేదా, నా జీవితమంతా ఆ ప్రభుని స్తుతించెదా. నశించిన నన్ను వెదకి రక్షించుటకు పరమును విడచి భువికేగి, పరమును విడచి భువికేగి వచ్చి ఇంటివి, నన్ను రక్షింపయుంటివి. నీ త్యాగము నాకై కృతజ్ఞుడా నైనేనో, ఎల్లా వేళలయందు నిన్ను చేరి స్తుతి ఎంతోనో నిన్ను మహిమా పరతునో. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ధర్మశాస్త్రం అంతటిని దేవుడు రెండు మాటలు చెప్పినాడు. మొదటిగా దైవమును ప్రేమించుట, రెండవదిగా నిన్ను వలె నిన్ను నీ పొరుగువాని ప్రేమించుట. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మొదటిగా దైవమును ఏ విధంగా మనం ప్రేమించవలను? దేవుడు ఇక్కడ సెలవిచ్చిన ఆ శాస్త్రితో, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకంతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనం ఎప్పుడైతే మనం నమ్మిన దైవమును పరిపూర్ణంగా ప్రేమిస్తామో అప్పుడు మనం ధన్యులమవుతాము, దైవానికి ప్రియమైన ప్రజలమవుతాం. నీవు దేవుడిచ్చేటువంటి ఆ గొప్ప రక్షణను పొందుకుంటావు, దేవుని యొక్క మేళ్ళు దీవెనలు మనం నువ్వు పొందుకుంటావు. అలా కాకుండా నువ్వు పరిపూర్ణంగా దైవమును ప్రేమించకుండా కొంత దైవమును ప్రేమించి కొంతమును లోకమును ప్రేమించే రీతిగా ఉంటే ఆ కృపను నువ్వు పొందలేవు, దేవుని యొక్క మేళ్ళు దీవెనలు నువ్వు పొందలేవు. అలా కాకుండా నీవు డెబ్బై ఐదు శాతం నేను దైవమును ప్రేమిస్తాను, లోకములో ఉన్నాను కాబట్టి ఇరవై ఐదు శాతం లోకాన్ని ప్రేమిస్తానని చెప్తే దానివలన కూడా ప్రయోజనం ఉండదు. ఎప్పుడైతే నువ్వు నూటికి నూరు శాతం దైవమును ప్రేమిస్తావో అప్పుడు నువ్వు ధన్యుడవో ధన్యురాలు అవుతావు, దైవానికి ప్రియమైనటువంటి భక్తుడివి భక్తురాలు కాగలుగుతావు. దేవుని యొక్క గొప్ప కృపకు నువ్వు పాద నువ్వు పాత్రమైన వ్యక్తి అవుతావు, దేవుని యొక్క గొప్ప మేళ్ళు దీవెనలు నువ్వు పొందుకునేటువంటి వ్యక్తివి కాగలుగుతావు. కాబట్టి పరిపూర్ణంగా అంటే హృదయపూర్వకంగా దైవమును నువ్వు ప్రేమించటం ఎప్పుడైతే నువ్వు చేయగలుగుతావో అప్పుడు నువ్వు ధన్యకరమైన మనిషివి కాగలుగుతావు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడు కోరిన రీతిగా మనం ఎప్పుడైతే మనం చేస్తామో మనము దైవానికి ప్రియమైన ప్రజలము కాగలుగుతాము. కాబట్టి దేవుడు సెలవిస్తున్నాడు నీ పూర్ణ హృదయముతో. కాబట్టి దేవుడు సెలవిచ్చిన రీతిగా మనం హృదయపూర్వకంగా దైవమును మనం ప్రేమించే వారం కావాలి. అలాగనే నీ పూర్ణ బలము, నీ పూర్ణ ఆత్మతో దైవమును ప్రేమించుట. కాబట్టి మనము మన ఆత్మంతటితో దైవమును మనం ఎప్పుడైతే పరిపూర్ణమైనటువంటి ఆత్మతో పూర్ణముగా దైవమును మనం ప్రేమిస్తామో అప్పుడు ఎంతసేపు అయినా దైవ సాన్నిధ్యములో మనము గడపగలిగేటువంటి వారం కాగలుగుతాం. అలాగే నువ్వు ఎప్పుడైతే సంపూర్తిగా మారు మనసు పొంది దేవుడిచ్చే రక్షణను పొందుకుంటావో, బాప్తిసం పొందుతావో, అప్పుడు నువ్వు పరిపూర్ణమైన ఆత్మతో దైవమును ప్రేమించేటువంటి వ్యక్తివి కాగలుగుతావు. అలాగనే దేవుడు సెలవిస్తున్నాడు, నీ పూర్ణ వివేకముతో దైవమును ప్రేమించుము. కాబట్టి మన వివేకం అంతటిని ఉపయోగించి మనము దైవమును ప్రేమించే వారం కావాలి. ఒక వ్యక్తి, ఒక కార్పెంటరు ఒక వస్తువును తయారు చేసేటప్పుడు తన వివేకం అంతటిని ఉపయోగించి వస్తువును తయారు చేస్తూ ఉంటారు. మహాసముద్రాల్లో మరి పయనించేటువంటి పెద్ద పెద్ద షిప్పులు సైతము మనుషులు తమ వివేకం అంతటిని ఉపయోగించి గొప్ప గొప్ప పడవలను తయారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనిషికి దేవుడు ఎక్కువ గొప్ప టాలెంట్స్ని ఇచ్చాడు, గొప్ప మరి ధన్యతలను ఇచ్చాడు. కాబట్టి మనకు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క టాలెంట్స్ని బట్టి, ఆ గొప్ప వివేకాన్ని బట్టి మనము మన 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 యొక్క వివేకం అంతటిని ఉపయోగించి దైవమును మనం ప్రేమించే వారం కావాలి. ఎప్పుడైతే మన వివేకమంతటిని ఉపయోగించి మనం ప్రేమిస్తామో అప్పుడు దేవుడు మనల్ని బట్టి ఘనపరచబడతాడు, మనల్ని బట్టి మహిమపరచబడతాడు. కాబట్టి మన వివేకం అంతటిని ఉపయోగించి దైవమును మనం ప్రేమించే వారం కావాలి. దేవుడు దేన్ని బట్టి ఆయన సంతోషిస్తాడు, దేన్ని బట్టి దేవుడు ఆనందిస్తాడు, దేని ద్వారా దేవుడు ఘనపరచబడతాడు, దైవమును నేను ఎలా మహిమపరచగలను అని చెప్పేసి మన వివేకం అంతటిని ఉపయోగించి మనం ఎప్పుడైతే అలాగున దైవమును మనం ప్రేమిస్తామో మనము ధన్యులమవుతాము, దైవానికి ప్రియమైన ప్రజలము కాగలుగుతాము. అలాగనే దేవుడు సెలవిస్తున్నాడు, నీ పూర్ణ బలముతో దైవమును ప్రేమించడం. మన ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మన బలమంతటిని ఉపయోగించి దైవమును ప్రేమించేవారం. మన బలాధికారాన్ని ఉపయోగించి, మనకున్న ఆస్తి సంపదలు, మనకున్న సొత్తంతటిని ఉపయోగించి దైవమును మనం ప్రేమించేవారం కావాలి. ఎప్పుడైతే అలా మనం ప్రేమిస్తామో అప్పుడు మనము దైవానికి ప్రియమైన ప్రజలము కాగలుగుతాము. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మోషే కాలములో దేవుడు చెప్పాడు, మోషే నువ్వు ఐగుప్తు రాజు యొద్దకు వెళ్ళి నా ప్రజలను పంపించు, నా ప్రజలు నా యొద్దకు వచ్చి నన్ను ఆరాధిస్తారని చెప్పేసి దేవుడు మోషేను పంపించినప్పుడు మోషే మోషే వెళ్ళి అడిగినప్పుడు ఫరో అంటున్నాడు, మీరు వెళ్ళి మీ దేవుడైన యెహోవాను మొక్కుకుని మీరు తిరిగి రండి అయ్యా అని అంటూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, రెండోసారి ఏమన్నాడంటే, మీరు మీ భార్యలు అందుకు సమ్మతించలా, మీరు వెళ్ళి దేవుని దైవాన్ని మొక్కుకుని రమ్మన్నప్పుడు దేవుడు సమ్మతించలేదు. అలాగే రెండోసారి ఏమంటున్నాడు, మీరు మీ భార్యలు వెళ్ళమంటున్నాడు. మూడోసారి ఏమంటున్నాడు, మీరు మీ భార్యలు మీ పిల్లలు వెళ్ళమంటున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనం గమనిస్తే మన బలమంతటిని ఉపయోగించి దైవమును మనం ప్రేమించే వారం కావాలి. మన మన కుటుంబ సభ్యులు, మనకున్న ఆస్తి సంపదలు, సొత్తు, ఐశ్వర్యం అంతటిని ఉపయోగించి, బలాధికారమును ఉపయోగించి మనము దైవమును ప్రేమించే వారం కావాలి. ఎప్పుడైతే మనం అలాగున ప్రేమిస్తామో, అలాగే ఎప్పుడైతే మనం దైవాన్ని మనం సంతోషపరుస్తామో, దైవాన్ని మనం ఘనపరుస్తామో, దైవాన్ని మనం మహిమపరుస్తామో, అప్పుడు దైవానికి ప్రియమైన ప్రజలమవుతాం. దేవుడు మన యందు సంతోషిస్తాడు. మన జీవితాల ద్వారా దేవుడు ఘనపరచబడతాడు. మన జీవితాల ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనం ఎప్పుడైతే అలాగున మన పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో దైవమును ప్రేమిస్తామో అప్పుడు మనం ధన్యులమవుతాము, దైవానికి ప్రియమైన ప్రజలము కాగలుగుతాము. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రియ ప్రజలతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. అయా, ఏ విధముగా మీ ప్రజల నుండి మీరు కోరుతున్నారో ప్రభువా, అలాగ పూర్ణ హృదయముతో మిమ్మల్ని ప్రేమిస్తూ మీకు ప్రేమైనటువంటి పరిపూర్ణమైనటువంటి అయా వాక్యానుసారమైన దైవ చిత్తానుసారమైన జీవితాన్ని జీవిస్తూ మీకు ప్రియమైన ప్రజలుగా బ్రతుకున్నట్లుగా అట్టి గొప్ప కృప పరిశుద్ధాత్మ శక్తి బిడ్డలకు దయచేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.